ఋష్యశృంగుడు దశరథ మహారాజు గారి చేత అశ్వమేధయాగం చేయించాడు. అశ్వమేధయాగం ఎందుకు అంటే దశరథ మహారాజు గారికి సంతానం కలగడానికి ప్రతిబంధకంగా అడ్డు వస్తున్నటువంటి పాపాన్ని తొలగించడం కోసం అశ్వమేధయాగం చేసి ఆయన ఆ యాగాశ్వము యొక్క వప దాన్ని అగ్నిహోత్రంలో వ్రీల్చి దాని మించుస్తున్నటువంటి వాసన చూసిన కారణం చేత తత్పాపమును పోగొట్టుకున్నాడు. ఇప్పుడు సంతానాన్ని పొందడానికి అనువైనటువంటి అనుగ్రహాన్ని దేవతల నుండి పొందడానికి వీలుగా ఒక ఇష్టిని సంకల్పం చేశాడు. ఆయన మాట్లాడుతూ అంటాడు ఋష్యశృంగుడు, ఇష్టింతేహం కరిష్యామి పుత్రీయాం పుత్రకారణాత్ అథర్వ శిరసి ప్రోక్తై మంత్రై సిద్ధాం విధానతః అన్నాడు. అథర్వ శిరస్సు అనబడేటటువంటి వేదభాగంలో చెప్పబడినటువంటి ఇష్టి నీతో చేయిస్తున్నాను దశరథ మహారాజా. దీనిని పుత్రకామేష్టి అంటారు. ఈ ఇష్టి చేస్తే ప్రీతి పొందినటువంటి దేవతలు నీకు అనుగ్రహాన్ని ఇస్తారు. ఆ అనుగ్రహం చేత నీకు సంతానం కలుగుతుంది. ఆ కారణం చేత నీతో ఈ ఇష్టి చేయిస్తున్నాను అన్నాడు. ఆ ఇష్టి చేయించినప్పుడు దేవతలందరికీ కూడా హవిర్భాగములను ఇవ్వవలసి ఉంటుంది. ఆ హవిర్భాగములను ఇవ్వడం కోసమని చెప్పి యజమాని అయినటువంటి దశరథ మహారాజు గారు సిద్ధపడుతున్నాడు. ఆయన సిద్ధపడుతుంటే ఆ హవిష్యాన్నాన్ని తినడం కోసం దేవతలందరూ వచ్చి ఆ సభామంటపంలో కూర్చునున్నారు. వాళ్ళందరితో పాటుగా చతుర్ముఖ బ్రహ్మగారు కూడా వచ్చారు. చతుర్ముఖ బ్రహ్మగారు ఏదైనా ఒక సభలోకి వచ్చారు అంటే ఒక గౌరవం ఉంటుంది, ఒక మర్యాద ఉంటుంది. ఎందుకంటే ఆయన పితామహుడు అని పేరు, ఈ సృష్టిని అంతటినీ చేసినవాడు కాబట్టి ఈ లోకములకన్నిటికీ పెద్దవాడు, సృష్టి చేశాడు కాబట్టి తండ్రి. అందుచేత ఆయనది విశేష గౌరవం సభలో. కాబట్టి బ్రహ్మగారు వచ్చినప్పుడు వీళ్ళందరూ కూర్చుని చతుర్ముఖ బ్రహ్మగారిని ఉద్దేశించి మాట్లాడుతున్నారు. ఇప్పుడు వాళ్ళందరికీ కలిసి ఏ కష్టం ఉందో ఆ కష్టాన్నే బ్రహ్మగారితో చెప్తున్నారు. కారణం ఏమిటి? ఆయనే ఇచ్చారు వరాలు రావణాసురుడికి. భగవంత ప్రసాదేన రావణో రామరాక్షస సర్వాన్నో బాధతే వీర్యచ్ఛాసితుం తన్న శక్నుమః అన్నారు. హే భగవన్, ఓ బ్రహ్మగారు, ఓ భగవంతుడా, భగవంత ప్రసాదేన రావణో నామరాక్షస, మీరు ఇచ్చినటువంటి వరముల కారణం చేత, చతుర్ముఖ బ్రహ్మగారిచ్చిన వరాల కారణం చేత రావణాసురుడు ఉద్ధతిని పొంది ఉన్నాడు. అతను ఎవ్వరికీ లొంగట్లేదు, అందరినీ బాధపెడుతున్నాడు. ఆయన్ని శాసించడం ఎవరికీ సాధ్యం కాదు, ఆయన్ని నిగ్రహించడం ఎవరికీ సాధ్యం కాదు. ఎందుచేత సాధ్యం కాదు అంటే అవధ్యుడు అని, మనుష్యుల చేత ప్రత్యేకించి అతను మరణమును పొందడు అని వరాన్ని ఇచ్చినటువంటి వారు బ్రహ్మగారే. ఆ కారణం చేత మేమందరం చాలా బాధపడుతున్నాం, ఆయన్ని శాసించలేకపోతున్నాం. ఈ పరిస్థితులలో మా యొక్క ఇబ్బంది తీర్చడానికి ఏవైనా అవకాశం ఉందా అని అడిగారు. బ్రహ్మగారు ఏమీ మాట్లాడలేదు.
వాళ్ళ బాధ ఏమిటి అన్నది వాళ్ళు చెప్పుకోవడం మొదలుపెట్టారు. పరమేశ్వరుని యొక్క శాసనము మేర పంచభూతములు ప్రవర్తించవలసి ఉంటుంది. పృథివ్యాపస్తేజోవాయురాకాశములనేటటువంటి ఐదు కూడా ఈశ్వర శాసనాన్ని ఆధారం చేసుకుని ప్రవర్తిస్తూ ఉంటాయి. ఎందుకంటే ఈశ్వరుడు ఈ సృష్టి చేసినప్పుడే బ్రహ్మాండాన్నంతటినీ ఈ పంచభూతాలతోటే చేశాడు, పిండాండాన్ని ఈ పంచభూతాలతోటే చేశాడు. ఈ పిండాండం బ్రహ్మాండంతో ఎంతకాలము సమన్వయమవుతుందో అంతకాలము జీవితము అని పిలుస్తారు.